Audio Jungle.
పక్కా మొరటి పద్ధతులు అని చెప్పు. ఉప్పుకొని వేళ ఉప్పు.
ఒకటి ఒకటి కదా, ఫస్ట్ ఒకటి కొడదాం.
వీరారెడ్డి నామధేశ్య, లావణ్య నామధేశ్య, మల్లేశ్వరమ్మ నామధేశ్య, భవ్యశ్రీ నామధేశ్య, వీరభూపాలక్ష్మీ నామధేశ్య సుకుటుంబానాం చతుష్టకార్యం.
లావణ్య, మల్లేశ్వరమ్మ, భవ్యశ్రీ, భవ్యశ్రీ, వీరరూపాలక్ష్మి,
పసుపు కుంకుమ ఇమ్మంటే వినిపించట్లేదా?
Okay okay sir.
ఓం శ్రీ పెద్దమ్మ దేవతాయ నమః. ఈ గుడి విశిష్టత చెప్పాలంటే ఈ గుడి ఈ ఊరి యొక్క చరిత్రతో ముడిపడి ఉంది. సుమారు మూడు వందల యాభై సంవత్సరాల క్రితం ఇక్కడ వెల్లటూరు అని పాత ఊరు ఉండేది. అక్కడ ఊరి గ్రామ ప్రజలకు అమ్మవారు సోకడంతో ఆ గ్రామం అంతా తుడిచిపెట్టిపోయే పరిస్థితిలో ఆ గ్రామ పెద్ద అయిన తాతిరెడ్డి గారికి కల్లో కనిపించి ఆ పాత ఊరికి దక్షిణంగా ఒక గుడిని నిర్మించి ఆ గుడికి ఈశాన్య దిశలో ఊరిని నిర్మించమని చెప్పిందట. ఆ తాతిరెడ్డి గారు ఆ ప్రకారం ఈ గుడిని నిర్మించారు. ఇప్పుడు ఎనిమిదవ తర వారసులైన మా ఆధ్వర్యంలో గుడి నిర్మాణం పూర్తి చేసుకుని ఇప్పుడు పదవ శరన్నవరాత్రి దసరా ఉత్సవాలకు అమ్మవారు సిద్ధమైంది. దినదినాభివృద్ధి చెందుతూ భక్తులతో కిటకిటలాడుతుంది. ఇక్కడ నలభై ఒక్క రోజుల పాటు ప్రదక్షిణాలు చేస్తే ఎటువంటి రోగమైనా నయమవుతుందని భక్తుల విశ్వాసం. పూర్వకాలంలో ఎక్కువ మంది ఇక్కడికి అనేక ప్రాంతాల నుంచి, అనేక జిల్లాల నుంచి కూడా ఇక్కడికి వచ్చేవాళ్ళు. ప్రస్తుతము అదే పరిస్థితి మళ్ళీ పునరావృతం అవుతుంది.
మీ పేరు సార్?
నా పేరు రెడ్డి రెడ్డి, ప్రభుత్వ ఉపాధ్యాయుడు.
ఓకే.
శ్రీ పెద్దమ్మ తల్లి దేవతాయ నమః. ఈ వెల్లటూరు గ్రామంలో వెలిసినటువంటి శ్రీ శ్రీ పెద్దమ్మ వారు దేవస్థానమునకు చాలా విశేషమైనటువంటి చరి ఘన చరిత్ర ఉంది. అయితే ఈ యొక్క గుడి గత కొన్ని సంవత్సరాలుగా చాలా విశేష పూజలు అందుకొని కొన్ని రోజులుగా పూజలకు నోచుకోకపోవడంతో తర్వాత మా ఆ కొప్పోలు తాతరెడ్డి గారి వంశానికి చెందినటువంటి ఏడో తరము మేము ఈ యొక్క గుడిని ప్రజలందరి యొక్క సహాయ సహకారాలతో జీర్ణోద్ధరణ చేసి ఇప్పటికీ పది దసరా ఉత్సవాలు చేశాము. ఈ పది దసరా ఉత్సవాలకు కూడా ప్రతి సంవత్సరానికి జనము చుట్టుపక్కల గ్రామాలే కాకుండా మండలాలు, జిల్లాల స్థాయిలకు కూడా ఈ యొక్క కార్యక్రమము చేరిందని మేము ఆశిస్తున్నాము. ఎందుకంటే ప్రతిరోజు ఉదయము సాయంకాలము అమ్మవారికి విశేషమైనటువంటి పూజలు, అలంకరణ జరిగేటువంటి సమయంలో చాలా గ్రామాల నుంచి ప్రజలు వచ్చారు. ఈరోజు కూడా మధ్యాహ్నం నుంచి సాయంకాలం వరకు కూడా అన్నదాన కార్యక్రమము గొప్ప ఎత్తున ప్రారంభం చేశాము. ఇప్పటికే వేల సంఖ్యలతో అమ్మవారి అన్నప్రసాదాన్ని స్వీకరించడానికి వచ్చారు. మరి సాయంకాలము ఐదు గంటలకు అమ్మవారి గ్రామోత్సవం ఉంటుంది. ఈ అమ్మవారి గ్రామోత్సవంలో భాగంగా అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి అలంకరణలో గ్రామం అంతా కూడా తిరగడం జరుగుతుంది. ఆ యొక్క సమయంలో భక్తులు కాయాకర్పూరము మరియు నీటిని ధారాపాతగా అమ్మవారికి ఎదురుగా పోస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తారు. ఐదు గంటలకు ప్రారంభమైనటువంటి ఈ కార్యక్రమం సాయంత్రము తెల్లవారుజామున మూడు గంటల వరకు కూడా ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉంటుంది. భక్తుల యొక్క జై జయ ధ్వానాలతో, సాంస్కృతిక కార్యక్రమాలతో ఈ యొక్క కార్యక్రమము ముగుస్తుంది. జై పెద్దమ్మ తల్లి.
మీ పేరు చెప్పండి.
నా పేరు కొప్పోలు రెడ్డి శేఖర్ రెడ్డి. యోగివేమన యూనివర్సిటీలో లలిత కళల విభాగంలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను.
ఏమైనా చెప్తారా? చెప్పండి స్వామి, అభిప్రాయం చెప్పండి. ఎవరన్నా చెప్పేవాళ్ళంటే జ్యోతి.
ఓకే.
పెద్దమ్మ తల్లి ఆశీస్సుతో ఇది పదో సంవత్సరం జరుగుతుంది దసరా ఉత్సవాలు. కానీ భక్తులు ఆశేషంగా వస్తున్నారు. ప్రజల ఆదరణ కూడా బాగా ఉంది.
చాలా బాగుంది.
దీనికి బాగా జరుగుతుంది.
ఆరున్నర చాలా బాగుంది.
పది సంవత్సరాల నుంచి మటుకు ఇదే మైన భక్తులు విసిగించుకోకుండా రెండు గంటలైనా కూడా భక్తులు విసిగించుకోకుండా ఉండి మళ్ళీ పోతూ ఓపికగా ఉండి అమ్మవారిని దర్శించుకొని వెళ్తున్నారు.
చుట్టుపక్కల ప్రజలు చాలా ఓపికగా ఉంది. ఉదయం తొమ్మిది నుంచి ఉన్నాం మేము ఇక్కడ, కానీ ఎవరు వెళ్ళిపోవాలి, అందరూ ఇక్కడే ఉన్నారు.
ఇక్కడ నుంచి ఎవరు పోకోకుండా ఇక్కడ నుంచి లేరు. ఎంత ఓపికగా ఉన్నారంటే జనాలు కూడా అంత ఓపికగా ఉన్నారు. గత పది సంవత్సరాల నుంచి ఇదే జరుగుతుంది ఉత్సవాలు.
చాలా బాగా జరుగుతుంది.
పేరమ్మా?
నా పేరు కల్పన.
ఓకే, మీరు మాట్లాడండి.
ఓకేనా? ఓకే. నీ పేరు?
రామిరెడ్డి, కొత్తోడు రామిరెడ్డి.
రామిరెడ్డి.
గత పది సంవత్సరాల నుంచి పెద్దమ్మ వారని ఇక్కడ వెలిసినారు. అందువల్ల మేము ఇక్కడ పూజ చేయబోతున్నాం. పది సంవత్సరాలు అయింది. ఏ కోరికను చేసినా కూడా నెరవేరుస్తుంది కంపల్సరీగా.
నెరవేర్చాలి.
అనుకున్న కోరికలు నెరవేరుస్తుంది.
అనుకోని కోరికలు కంపల్సరీ నెరవేరుస్తుంది, పక్కాగా గ్యారంటీ ఇస్తాను.
ఓకే, సరిపోతారు.
సరే,
సత్యమైన తల్లి కోరిన కోరికలు నెరవేరుస్తుంది. చూడండి ఎంతమంది జనాలు వచ్చారు. ప- ప- ఏమంటారు, వేరే వేరే ఊర్ల నుంచి కూడా ఇక్కడికి వచ్చి అమ్మని దర్శనం చేసుకుని వెళ్తారు మంచిగా.
మీరు ఇక్కడికి ఎన్ని సంవత్సరాలు చూస్తున్నారు?
నేను సంవత్సరం సంవత్సరం వస్తా.
మీ పేరు?
ఓకే, మీ పేరు చెప్పండి.
ఊర్వి.
పెండ్లిమర్రి మండలం వెల్లటూరులో వెలిసిన పెద్దమ్మ తల్లికి చాలా సత్యం ఉంది. అనేక సంవత్సరాలుగా ఇక్కడ పూజలు జరుగుతున్నాయి. ఇక్కడ ప్రతిరోజు ప్రతి నలభై ఒక రోజు అట్లా తిరిగితే కన్నా ఖచ్చితంగా కోరిన కోరికలు తీర్చే పెద్దమ్మ తల్లి ఇక్కడ అవతరించారు. అలాగే దసరా నవరాత్రుల్లో ప్రతిరోజు తొమ్మిది రోజులు కూడా అనేక అలంకారాలతో ప్రతిరోజు ఒక్కొక్క అలంకారంతో జరుగుతుంది. అలాగే భజనలు కోలాటాలతో చాలా కోలాహలంగా జరుగుతుంది. ఫస్ట్లో పదిలు సంఖ్యలో వచ్చేవాళ్ళు ఇప్పుడు వందలు వేలు ఇప్పుడు లక్షల్లో చుట్టుపక్కల గ్రామాల నుండి జిల్లాల నుండి కూడా వస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ సత్యమైన తల్లిగా ఇక్కడ పెద్దమ్మ తల్లి అవతరించారు. ఆమె నమ్ముకుని వచ్చే ప్రతి ఒక్కటి ఏ మన కోరిక ఏ కోరికైనా నెరవేరుస్తున్న తల్లిగా ఇక్కడ అందరూ ప్రతి ఒక్క రోజు వస్తున్నారు ఈ నవదసరా నవరాత్రిలో. అలాగే ఈ రోజు అంగరంగ వైభవంగా దసరా నవరాత్రిలో లాస్ట్ రోజు అమ్మవారి రాజరాజేశ్వరి అలంకారంలో ఆ ఊరి మెరవనిలో జరుగుతుంది. ఈ కార్యక్రమం చాలా ఘనంగా జరుగుతుందని కోరుకుంటున్నాం.
మీ పేరు? మీ పేరు? ఓకే,
ఓకే, చెప్పండి.
మా అమ్మ గురించి ఎంత చెప్పినా తక్కువే. కోరుకుంటే కొంగు బంగారం చేస్తుంది. అనుకున్న కోరికలు తీరుతాయి. పూజలు బాగా జరుగుతున్నాయి.
పైకి చూడు కాస్త.
ఇక్కడ చూడమ్మా.
పూజ పూజలు బాగా జరుగుతున్నాయి. ఎంతో మందికి ఎంతో అనుకున్న కోరికలు తీరుస్తుంది మా అమ్మ పెద్దమ్మ తల్లి. బాగా ఏదైనా ముక్కుంటే సంతానం కానీ ఏదైనా ఏదైనా కష్టాలున్నా చాలా బాగా కోరికలు తీరుస్తుంది. అమ్మకి ఎంత చెప్పినా తక్కువే. మనం ఆమెను పొగిడేంతటి వాళ్ళం కాదు. ఆ, నమస్కారం.
మీ పేరు? మీ పేరు?
నా పేరు లక్ష్మీదేవి.
ఓకే.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఈ గుడికి?
ఇక్కడికి పది సంవత్సరాల నుంచి వస్తున్నాను నేను. పది సంవత్సరాలైంది నేను వస్తున్నాను. నాకు ఎన్ని కష్టాలున్నా అమ్మ అని తలుచుకుంటే నన్ను కనికరించింది. ఏదైనా కోరుకుంటే పిలిస్తే పలికింది. ఎంత చెప్పుకున్నా తక్కువే అండి.